Hi viewers, ఈ వీడియోలో మనకి సుమారు మనకి పదిహేడు వందల ఎనభై ఐదు పోస్టులకి పదవ తరగతి క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ రావడం జరిగింది రైల్వేలో. ఈ యొక్క నోటిఫికేషన్కి ఫీజు ఎంత ఉంటుంది, అప్లై చేసే విధానం, అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్ అంటే ఈ వివరాలన్నీ మనం ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా సమాచారం తెలుసుకోవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సౌతర్న్ ఈస్టర్న్ రైల్వే నుండి మనకి ఈ యొక్క పోస్టులకి సంబంధించి రావడం జరిగింది. యాక్ట్ ఆఫ్ మనకి appearance for the year of two thousand twenty four twenty five అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో అప్లికేషన్స్ మనకి డేట్ ఎప్పటి నుంచి ఇచ్చారంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా అన్ని వివరాలు చూసుకుంటూ వెళ్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. పదవ తరగతి క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వంద రూపాయలు ఉంటుంది. ఇది నాన్ రీఫండబుల్. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఉమెన్స్కి వీళ్ళందరికీ నో ఫీజు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నో ఫీజు ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే selection will be basis of merit list prepared in respect of all the candidates apply against the notification respective trades. అంటే ఏ ట్రేడ్ విభాగంలో అప్లై చేయాలనుకుంటే ఆ ట్రేడ్ విభాగంలో అప్లై అయితే చేయండి. ఇక్కడ మనకి ఆల్రెడీ టెన్త్ కంప్లీట్ చేసి ఉండాలి, అందులో ఫిఫ్టీ పర్సెంట్, దాంతోపాటు ఐటీఐ సర్టిఫికేట్ అయితే ఉండాలి అని కూడా మీకు చెప్తున్నారు. ఐటీఐ సర్టిఫికేట్ అనేది మీకు ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ నుంచి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఓవరాల్గా how to apply అయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ నేమ్ అయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాను. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి పోస్ట్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఒక సిగ్నేచరు కాపీ చేసుకుని పెట్టుకోవాలి, ఫోటోగ్రాఫ్ అన్నీ మనకి కాపీ చేసుకుని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి పోస్టుల వివరాలు ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు ఏ వర్క్షాప్ నుంచి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేవి ఇవ్వడం జరిగింది. మొత్తం పదిహేడు వందల ఎనభై ఐదు పోస్టులు సుమారు మనకి ఉండడం జరిగింది. మొత్తం సుమారు మనం చూసుకుంటే ఎన్ని వర్క్షాప్ నుంచి ఇచ్చారంటే ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై వర్క్షాప్లలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి రావడం జరిగింది. ఇది ఫిట్టరు, వెల్డర్, అదేవిధంగా electrician, carpenter, mechanics, painter, turner వీటిలలో ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఫిజికల్ కూడా అప్లై చేసే వారికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెడికల్ పర్పస్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి medical fitness for act appearance training south and eastern రైల్వేకి అయితే ఇది ఫిల్ చేసి పంపాలి. సో ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిజికల్గా తీసుకొని ఫిల్ చేసి ఇక్కడ మనకి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.